ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో కాజు టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వచ్చేయండి. ఫస్ట్ దానికోసం ఫోర్ టొమాటోస్, అలానే టూ ఆనియన్స్, అలాగే టూ మిర్చి, రెండించుల అల్లం ముక్క అండ్ ఒక ఫుల్ గార్లిక్ తీసుకొని బాగా ఉడికించుకొని మిక్సీలో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ మనం ఫస్ట్ ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం గీ వేసుకుని మనం ఏవైతే కాజు తీసుకుంటున్నామో అవి ఇందులో వేసుకుని మిడిల్ ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని అవి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ అదే అదే గీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పలావాకు ఉంటుంది చూసారా, అది వేసుకొని అలానే కొంచెం జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఏదైతే టొమాటో పేస్ట్ చేసుకున్నామో అందులోనే ఆల్రెడీ మనం జింజర్ గార్లిక్ ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి ఆ పేస్ట్ని తెచ్చుకుని ఇందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతున్న సమయంలోనే కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గిపోతుంది, పచ్చివాసన అంతా పోయింది అనే టైంలో ఇందులో ఒక స్పూన్ ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం మిర్చి యాడ్ చేసాం కాబట్టి ఒక స్పూన్ కారం, అలాగే మసాలా పౌడర్ are ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు మీ చాయిస్ ప్రకారం. మేమైతే ఆల్ మిక్స్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాము. అది బాగా యాడ్ చేసుకుని బాగా ఎగిరిన టైంలో లాస్ట్లో ఇంకా టూ త్రీ మినిట్స్లో దింపేస్తున్నాం అన్న టైంలో మనం ఏవైతే కాజూస్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి యాడ్ చేసుకొని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ వదిలేసాక మనకి ఏదై కాజు టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి అయితే చెప్పండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe to our channel Food and Nature. Bye guys.